Akhanda two cinema ఎప్పుడు విడుదలవుతుంది, అసలు ప్రొడ్యూసర్స్ ఏమంటున్నారు, ఈ విషయంలో సమస్య సాల్వ్ చేయడానికి రంగంలోకి దిగిన సురేష్ బాబు గారు మీడియాతో ఏం మాట్లాడారు, అసలు ఏం జరుగుతోంది, ఎలా జరిగింటే బాగుండేది, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంటే Akhanda 2 సినిమాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అండ్ అనాలిసిస్ ఇందులో నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మహేష్ బాబు గారిని కూడా ఇందులోకి బలవంతంగా కొంతమంది లాగుతూ ఉన్నారు, అది చాలా తప్పు. ఆ విషయం కూడా నేను ఈ వీడియోలో నా అభిప్రాయం మరింత కరాఖండితంగా చెప్తాను, వినండి పూర్తిగా. ఫస్ట్ ప్రొడ్యూసర్స్ అండి, ఇంతవరకు డేట్ నెక్స్ట్ ఎప్పుడు అఖండ విడుదలవుతుంది అనేది చెప్పలేదు. మళ్ళీ ప్రొడ్యూసర్స్ ఒక ట్వీట్ పెట్టారు, బాలయ్య బాబు గారికి ధన్యవాదాలు, బోయపాటి సీనుకి ధన్యవాదాలు, మమ్మల్ని అర్థం చేసుకున్నారు, సినిమా వస్తుంది వస్తుంది, ఈ టైప్లో ఏదో కంటి తుడుపు చర్యల్లాగా ఒక ట్వీట్ పెట్టారు. బట్ ఎందుకు సినిమా ఆగిపోయింది, ఎప్పుడు సినిమా వస్తుంది, దీని మీద క్లారిటీ అయితే ప్రొడ్యూసర్స్ ఇంతవరకు ఇవ్వలేదు. మరోపక్క రంగంలోకి దిగిన సురేష్ బాబు గారు, ఆయన మీడియా ముందు మాట్లాడుతూ Akhanda 2 సమస్య గురించి ఆయన స్పందించారు. ఆయన ఏమన్నారంటే, Akhanda 2 సినిమా ముందుగానే ప్లాన్ చేసుకుని ఉంటే ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఉండేవి. Akhanda 2 రిలీజ్ ఆగిపోవడం వెనక అన్నీ ఆర్థిక కారణాలే ఉన్నాయి. అయితే వాటిని ఓపెన్గా చర్చించకూడదు. దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో సినిమాల ట్రాన్సాక్షన్స్ అన్నీ, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అన్నీ బహిరంగంగా చర్చకొస్తున్నాయి. సినిమాలో ఆర్థిక సమస్య ఉంది, ఇంత డబ్బు అయ్యింది, అంత డబ్బు అయ్యిందని చెప్పి ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఎందుకు ప్రేక్షకులకు? ప్రేక్షకులకు జస్ట్ సినిమా కావాలి. ఆర్థికపరమైన విషయాల్లో ప్రేక్షకులు ఎందుకు వెళ్తున్నారు? ఏ సినిమాకైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి ఉంటూనే ఉంటాయి. Akhanda 2 సినిమా కూడా ఉన్నాయి. కాస్త ముందుగానే ప్లాన్ చేసి ఉంటే సమస్య పరిష్కారం అయ్యేది. Akhanda 2 సినిమా సమస్య కూడా పరిష్కారం అవుతుంది అని చెప్పి సురేష్ బాబు గారు మాట్లాడారు. అంటే సమస్య సాల్వ్ అయ్యే డైరెక్షన్లో ఉంది అన్న ఒక పాజిటివ్ హోప్ ఇచ్చే విధంగా సురేష్ బాబు గారు మాట్లాడారు. కానీ అండి, సురేష్ బాబు గారి మాటల్లో ఇల్లాజికల్గా ఉన్న ఒక సెంటెన్స్ ఉంది. అదేంటంటే, ఈ మధ్య కాలంలో సినిమా బిజినెస్ ట్రాన్సాక్షన్స్కు సంబంధించి అన్ని బహిరంగంగా చర్చకొస్తున్నాయి. ప్రతి ఒక్కడు సినిమాలో ఈ ఆర్థిక సమస్య ఉంది, అంత డబ్బు అయింది, ఇంత డబ్బు అయింది అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రేక్షకులకు ఎందుకు, సినిమా కావాలి కదా, అనవసరమైన ఆర్థిక విషయాల్లోకి ఎందుకు వెళ్తున్నారు అని సురేష్ బాబు గారు మాట్లాడారు. వినేవాడు ఎదవైతే సురేష్ బాబు గారే తోపు చెప్పడంలో, కాకపోతే వినేవాళ్ళందరూ ఎదవలు కాదు కదా. పాయింట్ ఏంటంటే అండి, అన్నట్టు ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్ కూడా చెప్తాను. సినిమా చూడకపోతే చచ్చిపోతామా? సినిమా టైంకి విడుదల కాకపోతే ప్రపంచం అయిపోతుందా, చచ్చిపోతామా అని ఎవరైనా మాట్లాడదలుచుకుంటే, కామెంట్ సెక్షన్లో రాయదలుచుకుంటే, దయచేసి పక్కనే పార్క్ ఉంది, ఆ పార్క్లోకి వెళ్ళి ఆడుకోండి. మీ బ్రెయిన్ ఇక్కడ వాడకండి. ఎందుకంటే అలాంటి ఐదో తరగతి పిల్లబచ్చా బ్రెయిన్ అవసరం లేదు. పెద్ద పెద్ద విషయాలు అర్థం చేసుకోవాలంటే లాజికల్ బ్రెయిన్ కావాలి, అనలిటికల్ బ్రెయిన్ కావాలి. Come back to the point. ఈ ప్రొడ్యూసర్స్ అంతకుముందు ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో సినిమాలు తీశారండి.
వన్ నేనొక్కడినే అని చెప్పి మహేష్ బాబు గారితో సినిమా తీశారు. ఆ సినిమా దురదృష్టవశాత్తు సరిగ్గా ఆడలేదు. సరే, ఎందుకు ఆడలేదు ఏంటి అన్నది మనం ఇక్కడ టెక్నికల్ అనాలిసిస్ చేయట్లేదు. ఆ సినిమా ఆడలేదు, నష్టం వచ్చింది. ఈ సినిమాను ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్లకు డిస్ట్రిబ్యూషన్ కోసం ఇచ్చారు. సో వాళ్ళు అడిగారు, ఏందా బాబు మాకు లాస్ వచ్చింది, ఇవన్నీ మాకు ఇచ్చావు, మాకు నష్టం వచ్చింది అని చెప్పి అడిగినప్పుడు ప్రొడ్యూసర్స్ వాళ్ళకు కొంత డబ్బు సెటిల్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అప్పుడు. సో ప్రొడ్యూసర్స్ ఏం చేశారు, మళ్ళీ ఇంకొక సినిమా తీసి ఆ సినిమా మీకు ఇస్తాం సేమ్ మహేష్ బాబు గారితో అని ఏదో చేసుకున్నారు లోపల లోపాయికారి ఒప్పందం. ఆ తర్వాత ఆగడు అని చెప్పి సినిమా తీశారు వీళ్ళే సీను వైట్లతో. దురదృష్టవశాత్తు ఆగడు సినిమా ఫ్లాప్ అయ్యింది. సో మరింత పీకల లోతుల లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సేమ్ ఆగడు కూడా ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకే ఇచ్చారు ఆ డిస్ట్రిబ్యూషన్. దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎగ్జాక్ట్గా twenty six point two crores అని చెప్పి అంటూ ఉన్నారు. లీగల్ హర్డిల్స్ అనేవి వచ్చాయి. ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏం చేశారు, చెన్నైలో మద్రాస్ హైకోర్టుకి వెళ్ళారు. ఏమనో తెలుసా సార్, వీళ్ళేమో మాకు డబ్బులు పే చేయాలి, డబ్బులు బాకీ ఉన్నారు, ఇవ్వండి అయ్యా అని చెప్పి అంటే బీదార్పులు అరుస్తూ ఉన్నారు. మరో పక్కనేమో బాలకృష్ణ గారితో రెండు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నాము, అన్ని కో అన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నాము, పాన్ ఇండియా సినిమా అని చెప్పి Akhanda 2 అని చెప్పి సినిమా తీస్తున్నారు. అంతకుముందేమో ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ ఉంటే అని చెప్పి ఉంటే వాళ్ళు పేరు మార్చుకొని fourteen reels plus అని చెప్పి పెట్టి, అంటే ఒక రకమైన ఆల్టర్ ఈగో లాంటిది, fourteen reels plus అని చెప్పి పేరు మార్చుకొని బ్యానర్ పేరు కరెంట్ ప్రొడక్షన్ పేరు పెట్టుకొని కోట్లు కోట్లు పెట్టి Akhanda 2 అని చెప్పి సినిమా తీస్తున్నారు. మరి నా డబ్బుల పరిస్థితి ఏంటి, నా డబ్బులు నాకు సెటిల్ చేయాలి కదా అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు. సో Madras High court క్లియర్గా చెప్పింది, సినిమా ఆపండి అని చెప్పి సినిమా మీద స్టే ఇచ్చింది. ఆబ్వియస్గా అండి, ఇప్పుడు ఎవరైనా కానీ అప్పు చేసినప్పుడు అప్పు తీర్చాలి అనేది చూస్తారు కదా. అప్పు తీర్చలేకపోతే ఏం చేస్తారు, ఐపీ పెట్టేస్తారు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టేసేసి అయ్యా నేను అప్పు తీర్చలేను అని చెప్పి కోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకొని నా దగ్గర ఇన్ని ఉన్నాయి, కావాలంటే జప్తు చేసుకోండి నా ఇల్లు పొలాలు అని చెప్పి చెప్పేస్తారు. సరే, ఆ లోపే సరిచేసే వాళ్ళు కూడా ఉన్నారు కొంచెం, నేను అప్పు తీర్చలేను అని చెప్పి ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టి కాముగా ఓ మధ్యతరగతి జీవితమో ఏదో గడుపుతూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, బతుకుతారు. నువ్వు అలా కాకుండా వేరే వాళ్లకు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఆరు కోట్లు అప్పుండి మరో పక్క నువ్వు రెండు వందల కోట్లు పెట్టి సినిమా తెస్తున్నా, లేకపోతే కొంతమంది ఏమో నూట ఇరవై కోట్లు అంటున్నారు అఖండాకి, అంత భారీ భారీ డబ్బు పెట్టి సినిమా తీస్తున్నా, పాన్ ఇండియా సినిమా తీస్తున్నానని చెప్పి నువ్వు మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటే మరి నువ్వు బాకీ పడ్డ వాడు ఉంటాడు కదా, వాడి ఫీలింగ్ ఎలా ఉంటుంది ఆలోచించు. ఒరే నువ్వు నాకేమో డబ్బులు ఎగ్గొడతావా, నేను అడిగితేనేమో బీదరుపులు అరుస్తావా, మరో పక్కనేమో నువ్వు నీకు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నానంటావా అని చెప్పి వాళ్ళకి కాలుతుందా లేదా? కాలి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కరెక్ట్ టైంకి కోర్టుకు వెళ్ళారు, ఇది ఆపేసేయండి సినిమా అని చెప్పి వెళ్ళారు. ఒకవేళ వీళ్ళు ఏమనొచ్చు మళ్ళీ ప్రొడ్యూసర్స్, ఈ సినిమా విడుదలయ్యాక ఇది హిట్ అయితే దాని డబ్బుతో ఇస్తాము అని చెప్పి కూడా చెప్పొచ్చు. సేమ్ ఇదే కహానీ కదా ఆగడు సినిమా అప్పుడు చెప్పి ఉంటారు. సో అప్పు ఇచ్చినటువంటి వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? నువ్వు అవన్నీ కాదురా భయ్, నువ్వు ఇన్ని వందల కోట్లు పెట్టి నువ్వు సినిమా ఎలా తీసావు, ఫైనాన్షియర్స్ దగ్గర డబ్బు తెచ్చావు, ఆ వడ్డీ ఇంత ఇంత వడ్డీలకి, మరి నా దగ్గర నాకు ఇవ్వడానికి డబ్బు ఎందుకు లేదు నీ దగ్గర అన్న ప్రశ్న వేసుకుంటాడా లేదా? అదే వేశారు. మీరు ఆ హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళ ప్లేస్లో మీరుండి ఆలోచించండి, మీకు తెలుస్తుంది. మీరు ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఎంతనో మీకున్న డబ్బులు అప్పిచ్చారండి మీకు తెలిసిన వాళ్లకు, వాళ్ళ అప్పు తిరిగి తీర్చలేదు, వాళ్ళు కట్టాల్సినటువంటి డబ్బు కట్టలేదు మీకు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. సడన్గా కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి విల్లా కొనుక్కుంటున్నాము, గృహప్రవేశానికి రండి, లేకపోతే రెండు కోట్లు పెట్టి ఇంకేదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పి తెలిసిందనుకోండి, వాళ్ళు ఇలా చేస్తున్నారని మీరు అప్పించినటువంటి వాళ్ళు, అప్పుడు ఎలా ఉంటుంది మీకు? కోర్టుకు వెళ్తారా వెళ్ళరా? ఫైట్ చేస్తారా చేయరా? ఒరే నా పది లక్షలు నా పదిహేను లక్షలు ఎంతో నా మొహాన్ని కొట్టి నువ్వేమైనా చేసుకోరా అని చెప్పి అంటావా అనవా? అదే జరిగింది ఇక్కడ. ఆ ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళని టార్చర్ పెట్టారండి వీళ్ళు, అది మాత్రం నిజం. సరే, మొత్తానికైతే ఈ fourteen Reels Plus ఆ ఈరోస్ ఇంటర్నేషనల్ మధ్య ఏదో కూర్చొని చర్చలు ఇవన్నీ జరిగాయి అనేది తెలుస్తుంది. నిజానికండి ట్వంటీ సిక్స్ క్రోర్సే కాదు, టోటల్ అవుట్ స్టాండింగ్ అమౌంట్ అప్రాక్సిమేట్గా యాభై రెండు కోట్ల యాభై లక్షల దాకా ఉంది అని మొత్తానికి ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూర్చొని ఒక మ్యాసివ్ సెటిల్మెంట్ ఇరవై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు సెటిల్మెంట్ జరిగిందని అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. మహేష్ బాబుని లాగకండి ఆ బాబు మధ్యలోకి, మహేష్ బాబుని లాగాల్సిన అవసరం లేదు. చాలామంది ఏదో మహేష్ సినిమా వల్లే బాలయ్యకి ఇట్లాంటివన్నీ ఏదో పెడుతున్నారు, తమ్నేల్స్ అవన్నీ, సిగ్గుండాలి కొంచెం అన్న. మహేష్ బాబు ఏం చేస్తాడు ఇక్కడ? ఒక హీరోగా తన పని తాను చేశాడు. వన్ నేను ఒక నేను యాక్ట్ చేశాడు, ఆగడు సినిమాలు యాక్ట్ చేశాడు. ఇప్పటివరకు అయితే అంటే వీళ్ళు చెల్లించాల్సిన అమౌంట్లో కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మాఫీ చేసి మరీ ఈరోజు ఇంటర్నేషనల్ వాళ్ళు అడుగుతున్నట్టు తెలుస్తుంది. అయినా కానీ నువ్వు ఆ డబ్బుకు సంబంధించి ఏదో వాళ్ళకు క్లారిటీ ఇవ్వకుండా నువ్వు వేరే అఖండ సినిమాకు భారీ మార్కెటింగ్ చేసుకొని ఇవన్నీ చేస్తుంటే వాళ్ళకి కాలుతుంది కదా, అదే జరిగింది అక్కడ. నువ్వు ఇవన్నీ సాల్వ్ చేసుకొని అప్పుడు నువ్వు సినిమా విడుదల డేట్ చెప్తే నష్టం ఏంటి? మొత్తం అన్ని సాల్వ్ చేసుకో, జనవరిలో పెట్టుకో సంక్రాంతి, సంక్రాంతికి వేరే వస్తున్నాయి అనుకో, ఫిబ్రవరిలో పెట్టుకో. ఎవరొద్దన్నారండి? ఒక నెల రెండు నెలలు ఒక సినిమా డిలే అయినంత మాత్రాన ఏమీ కాదు. బట్ నువ్వు ఇచ్చినటువంటి డేటుకి ఆ ఇంటిగ్రిటీకి నువ్వు కమిట్ అయ్యి ఉండాలి. ఇదంతా కాకుండా మరి ఇంకోటి కూడా ప్రచారంలోకి వస్తుంది. Akhanda two సినిమా కోసం ముగ్గురు ఫైనాన్షియర్ల నుంచి అధిక వడ్డీ మీద పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని సినిమా తీసినట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఫస్ట్ నిర్మాతలు చెల్లించాల్సినటువంటి డబ్బు దాదాపు సెవెంటీ క్రోర్స్ అన్నటువంటి ప్రచారం కూడా విస్తృతంగా జరిగింది. ఆ మొత్తాన్ని పూర్తిగా చెల్లించే వరకు సినిమా విడుదలకు మేము యాక్సెప్ట్ చెయ్యము అని చెప్పి ఫినాన్షియర్స్ స్పష్టంగా ప్రొడ్యూసర్స్కు చెప్పారని, ఆ కారణం వల్లనే బుకింగ్స్ ఆగిపోవడంతో దాంతోపాటు అంటే ఇదొకటి నడుస్తోంది, మరోటి Madras High Court కూడా సినిమా విడుదల మీద స్టే ఇవ్వడము, ఇట్లా రకరకాల విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అరే ఒక పెద్ద సినిమాను బాలకృష్ణ గారితో ప్లాన్ చేసినప్పుడు పాన్ ఇండియా సినిమా అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారితో ఆయనతో ట్రైలర్ వారి చేత కూడా చూపించి ఇవన్నీ చేసి మార్కెటింగ్లు చేసి ఇన్ని చేశారు కదా. ఈ తతంగాలు ఈ వీటన్నింటికంటే ముందు ఫస్ట్ మీరు ఫినాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కదా, ఆ తర్వాత కదా నువ్వు రావాల్సింది. సినిమా అనేది కాసేపు పక్కన పెట్టండి. ఐఫోన్ దాదాపు ప్రతి సంవత్సరం కొత్త మోడల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. వాళ్ళు ఒక మంత్ ఒక డేటు చెప్తారు ముందుగా ప్లాన్ చేసుకొని, ఏ ఏ దేశాలలో ఏ ఏ నెల ఏ ఏ డేటు ఎప్పుడు విడుదలవబోతుందో పక్కాగా యాపిల్ కంపెనీ అనేది ప్రకటిస్తుంది. ఆ ప్రకటించిన నెల తేదీ ప్రకారం వాళ్ళు పర్ఫెక్ట్గా డెలివరీ చేస్తారు. లైన్లో వెళ్ళి నిలబడి ఐఫోన్ కొంటూ ఉంటారు మనలో చాలామంది. ఆ మధ్య కూడా వెనక కాషాయ రంగులో ఉన్న ఐఫోన్ సెవెంటీన్ దానికోసం వివిధ నగరాలలో భారతదేశంలో ఎలా ముందు నుంచే బార్లు తీరి జనం నిలబడ్డారో ఆ ఫోటోలు వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి న్యూస్లో. మరి ఐఫోన్ గనక వాళ్ళు చెప్పిన నెల చెప్పిన డేటుకు రిలీజ్ చేయలేదనుకోండి, ఐఫోన్ను మేము రిలీజ్ చేయలేకపోతున్నాము అన్న విషయాన్ని కరెక్ట్గా ముందు రోజు రాత్రి అర్ధరాత్రి ఒక ట్వీట్ పెట్టారనుకోండి యాపిల్ కంపెనీ వాళ్ళు, ఏం జరుగుతుందో ఊహించండి, ఆలోచించండి. జనాలు, ఫినాన్షియల్ కంపెనీస్, ఫినాన్షియల్ అనలిస్టులు ఇలాగే ఊరుకుంటారనుకుంటున్నారా? ఐఫోన్ లేకపోతే చచ్చిపోతామా, ఫోన్ లేకపోతే చచ్చిపోతామా, ఇప్పుడు కాకపోతే ఇంకో నెలకు విడుదలవుతుందేమో, ఇంకో రెండు నెలల తర్వాత విడుదలవుతుందేమో అని చెప్పి ఎవరు ఊరుకోరు. చీల్చి చెండాడతారు ఫినాన్షియల్ అనలిస్టులు. నెక్స్ట్ డేకి యాపిల్ కంపెనీ యొక్క షేర్లు చాలా దారుణంగా పడిపోతాయి. వాళ్ళు రీజన్ కనుక ప్రాపర్గా ఇవ్వలేదనుకోండి, ఎందుకు ఐఫోను చెప్పిన నెల చెప్పిన తేదీకి విడుదల చేయలేకపోతున్నాం మార్కెట్లో అన్నటువంటి పాయింట్ వాళ్ళు కరెక్ట్గా చెప్పలేదనుకోండి, ఇంకా ఇంకా దారుణంగా షేర్స్ పడిపోతాయి, ఇంటిగ్రిటీ దెబ్బతింటుంది. నలుగురు నాలుగు రకాలుగా డెఫినెట్గా మాట్లాడుకుంటారు. అలాగే కాంపిటీషన్ ఉన్నటువంటి కంపెనీస్ ఉంటాయి, వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటారు, రకరకాల అనుమానాలు వస్తాయి. ఐఫోన్ మీద ఏమైనా సైబర్ దాడులు జరిగాయా, ఐఫోన్ సెవెంటీన్ సెక్యూరిటీ సమస్య ఉందంట, ముందు రోజు ఏదో సైబర్ దాడులు జరిగాయంట, అందుకని చెప్పి ఆ విషయం తెలిసి వాళ్ళు మార్కెట్లోకి విడుదల చేయట్లేదంట అని చెప్పి రకరకాల గాసిప్స్ రావచ్చు. ఇవన్నీ ఎందుకండి? నేను యూట్యూబర్స్ గురించి కాదు, ఫినాన్షియల్ కంపెనీస్ are financial విషయాలు అనలైజ్ చేసే బ్లూంబర్గ్ టెర్మినల్ లాంటి వాళ్ళు, ఇన్వెస్టింగ్ డాట్ కామ్ లాంటి వాళ్ళు, ఫ్యాక్సెక్ట్ కానీ, కాయిఫిన్ కానీ, ఫిన్విజ్ కానీ, రాయిటర్స్ కానీ, గూగుల్ ఫినాన్స్ కానీ, అల్ఫాసెన్స్ కానీ, ట్రేడింగ్ వ్యూ కానీ, S and P global market intelligence కానీ, మార్నింగ్ స్టార్ కానీ ఊరుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారా? చీల్చి చెండాడి బెండు తీసి వదులుతారు. చాలా దారుణంగా షేర్స్ పడిపోతాయి. అక్కడ ఏమవుతోంది? నువ్వు చెప్పిన టైంకి చెప్పినటువంటి ప్రోడక్ట్ లేదా సర్వీసు నువ్వు డెలివరీ చేయలేకపోతూ ఉన్నావు అన్నది వస్తుంది. ఒక వ్యక్తికి డెలివరీ చేయడం కాదండి, కొన్ని లక్షల మంది లేదు కొన్ని కోట్ల మందికి నువ్వు భరోసా ఇచ్చావు, నేను పలానా నెల పలానా డేకు నేను విడుదల చేస్తున్నాను అని నువ్వే ముందుగా ప్రకటించావు. జనాలు అడగలేదు ఫలానా అక్టోబర్ పదిహేడో తారీఖు డెలివరీ చెయ్యి మార్కెట్లో పెట్టని అడగలే జనం, నువ్వే చెప్పావు ఫలానా అక్టోబర్ పదిహేడో తారీఖు మార్కెట్లో పెడతాను అని చెప్పి. అక్టోబర్ పదహారో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు నేను డెలివరీ నేను చేయట్లేదు అని చెప్పి పెట్టావనుకో, నెక్స్ట్ డే షేర్స్ చాలా దారుణంగా పోతాయి. ఎందుకంటే కంపెనీకి సరైనటువంటి ప్లానింగ్ మైండ్ సెట్ లేదు అన్న విషయం అర్థమవుతుంది. ఒక సరైనటువంటి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ లేదు కంపెనీలో, సరైనటువంటి మార్కెటింగ్ లేదు. అంటే మార్కెటింగ్ డేట్ ఒకటి చెప్తున్నారు, ప్లానింగ్ ఒకటి ఉంది, రిస్క్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, కంటింజెన్సీ సరిగ్గా లేదు, రిస్క్ మిటిగేషన్ సరిగ్గా లేదు అన్నటువంటి చర్చ వస్తుంది ఒక ఆర్గనైజేషన్ మీద. ఎందుకంటే you are dealing with an end user. మీ ఇంట్లో ఎవరైనా ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు బాగా చెప్తారు. ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు మీ ఇంట్లో ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎవరైనా ఉంటే, లేదు పనిచేసిన వాళ్ళు ఉంటే, రిస్క్ మేనేజ్మెంట్ అంటే ఏమిటి అని అడగండి, రిస్క్ మిటిగేషన్ అంటే ఏమిటి అడగండి, అసలు రిస్క్ అంటే ఏమిటి అడగండి, కంటింజెన్సీ అంటే ఏమిటి అడగండి. ఇంకా సాఫ్ట్వేర్ వాళ్ళకైతే డిజాస్టర్ రికవరీ సెటప్ ఇవన్నీ ఉంటాయి. అది రిస్క్ మేనేజ్మెంట్ నుంచే అది ఆ చైన్ అనేది డ్రా అవుతుంది. ఇప్పుడు నేను పనిచేస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో ఎవడో ఒకటి నెత్తి మీద బాంబు వేసేస్తే ఇది మొత్తం లేచిపోతే క్లయింట్ల పరిస్థితి ఏమిటి? నా బిల్డింగ్ నెత్తి మీద బాంబు వేసినా సరే క్లయింట్ డేటా ఏమీ కాకూడదు, క్లయింట్కి ఏ సమస్య రాకూడదు, బిజినెస్ కంటిన్యూటీ ప్లాన్ అనేది ఉండాలి. దాన్ని బీసీపీ అంటారు. దానికి డ్రిల్ చేస్తారు ప్రతి సంవత్సరం రెండు సార్లు మూడు సార్లు, depends on the type of the project. అంటే ఒక ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉంటుందండి. ముందే రిస్కులు ఏమేమి వస్తున్నాయో క్యాలిక్యులేట్ చేసి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చర్చకు వస్తాయన్నమాట. సినిమా టైంకి విడుదల కాకపోతే ఎవరు చచ్చిపోరు, సినిమా చూడకపోతే ఎవరు చచ్చిపోరు, అంతెందుకు ఏమీ చేయకపోయినా ఎవరు చచ్చిపోరు. తిండి తిని నీళ్లు తాగి ఆక్సిజన్ పీలిస్తే చాలు మనిషి, ఈ మూడు ఉంటే చాలు ఒక ఆరోగ్యవంతమైనటువంటి మనిషికి. ఇంకేమీ అతనికి లేకపోయినా చచ్చిపోడు, ఒంటి మీద బట్టలు లేకపోయినా చచ్చిపోడు, ఇల్లు లేకపోయినా చచ్చిపోడు, రోడ్డు మీద ఉండేవాళ్ళు ఉన్నారు. తిండి, గాలి, నీళ్లు ఈ మూడు ఉంటే చాలు మనిషికి. అలాగని చెప్పి ఇంకా మిగతావన్నీ దేని గురించి ఏం ఆలోచించకుండా ఉంటారా? సర్వీస్ అండి, ప్రోడక్ట్ are ఒక సర్వీస్ బయటికి వస్తుంది అంటే నువ్వు ఒక టైం నువ్వే ఇచ్చి ఆ టైం తప్పావు అన్నటువంటి చర్చ వస్తుంది. అందుకని చెప్పి జనం మాట్లాడుతున్నారా బాబు సురేష్ బాబు, జనానికి ఏం పని పాట లేదని చెప్పి అనుకోవద్దు. చాలా అసలు టేక్ it for granted లాగా తీసేసుకుంటారు జనాన్ని. సినిమాకి ఫినాన్షియల్ ఇష్యూస్ ఉంటాయంట, ఏ సినిమాకైనా ఉంటాయంట, చా మాకు తెలియదు మరి. మరి మిగతా సినిమాలన్నీ అలాగే అవుతున్నాయా? ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఒక డేట్ ఇచ్చి ముందు రోజు అర్ధరాత్రి almost tickets book my show open చేసి సగం టికెట్లు బుక్ అవుతున్నట్టు అయ్యి బుక్ కాక ఒక గందరగోళానికి గురి చేసి ముందు రోజు రాత్రి అప్డేట్ పెడతావా నువ్వు? కనీసం పది రోజుల ముందు పెట్టావా? అంత ప్లానింగ్ లేదా? అందుకని చర్చ వచ్చింది. ఇప్పుడు ఏం చేశారు వీళ్ళు అంటే బాలకృష్ణ గారి పరువు తీశారు వీళ్ళందరూ కలిసి. పెద్ద హీరో బాలకృష్ణ గారికి సార్ పాన్ ఇండియా సినిమా తెస్తాం సార్ మీతోని, అసలు ఫుల్ ఇండియా మొత్తం దద్దరిల్లిపోవాలి, పాన్ ఇండియా చూపిస్తామని చెప్పి బాలకృష్ణ గారికి చెప్పి ఈ పాన్ ఇండియా సినిమాని ముందు రోజు రాత్రి సినిమా లేదు పో తూచి అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి చర్చ వస్తుంది. చాలామందికి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అంటే తెలియదు కదా, బిజినెస్ అంటే తెలియదు కదా, కాబట్టి ఇంపాక్ట్ అనేది తెలియదు. మన జీవితంలో మనకు ఒక రిస్క్ వచ్చినప్పుడు ఆ రిస్క్ మనం సరిగ్గా ప్లాన్ చేసుకోనప్పుడు అప్పుడు తెలుస్తుంది అందరు మనల్ని తిడుతూ ఉంటే. పెళ్లి ఎగ్జాంపుల్ నేను అందుకే చెప్పాను, అందరికీ అర్థం అవుతుందని. ఏ బ్యాంకింగో ఫార్మాస్యూటికల్ ఎగ్జాంపుల్ చెప్పకుండా ఒక పెళ్లి చేస్తున్నారు అంటే ఏమేమి రిస్క్స్ వస్తున్నాయి, ఏమేమి సమస్యలు వస్తాయి, దాన్ని ఎట్లా అధిగమించాలని చెప్పి ఆలోచిస్తారా లేదా? పెళ్లి ముందు రోజు రాత్రి ఎవరు మెసేజ్లు కొట్టరు రేపు పెళ్లి లేదు అని చెప్పి. ఎంతో భయంకరమైన సమస్య వస్తే తప్ప, ప్లాన్ చేసుకోలేనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఎవరైనా చచ్చిపోయే సమస్యలు వస్తే తప్ప. సింపుల్ లాజిక్, ఎండ్ యూజరా లేకపోతే ఒక్క క్లయింట్ ఉన్నాడా అక్కడ అనేది ఒకసారి ఆలోచించండి. డేట్ ఎంతమంది కమిట్ అయ్యారు అన్నది అర్థమైపోతుంది. దాని యొక్క తీవ్రత ఏమిటి, నువ్వు చేసిన తప్పు యొక్క తీవ్రత ఏమిటి అనేది అర్థమవుతుంది. ఉదాహరణకు మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి, వాళ్ళని అడగండి. ఒక్కొక్కసారి డెడ్ లైన్స్ కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి. అంటే పూర్తి చేయాల్సినటువంటి పని ఒక్కొక్కసారికి డెడ్ లైన్కు పూర్తి అవ్వదు, టైం లైన్స్ కింద మీద అవుతుంటాయి. ముందే క్లయింట్ కమ్యూనికేట్ చేస్తారు. కంటిన్యూస్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. దానికోసమే టైం మేనేజ్మెంట్, స్కోప్ మేనేజ్మెంట్ కానీ కాస్ట్ మేనేజ్మెంట్ కానీ చేస్తుంటారు ప్రాజెక్ట్ మేనేజర్స్. చేసి సార్ ఇంతవరకు మేము డెలివరీ చేయగలము, చెప్పినటువంటి డేట్కి ఈ సమస్యలు వస్తున్నాయి, మాకు ఇంకొక నాలుగు వారాలు టైం ఇస్తారా, మూడు వారాలు టైం ఇస్తారా అడుగుతారు క్లయింట్ని. ఒక్కోసారి క్లయింట్ ఓకే అంటాడు, ఒకేసారి నో అంటాడు, నాలుగు వారాలు కాదు రెండు వారాలే అంటాడు. ఇదంతా నడుస్తుంటుంది. అది ఒక క్లయింట్కి నువ్వు డెలివరీ చేయడం. అదే ఆ క్లయింట్ ఫైనల్ ఎండ్ యూజర్స్కి డెలివరీ చేయడానికి ఒక డేట్ చెప్పున్నాడు అనుకోండి, ఎంత ప్రెషర్ ఉంటుంది ఆ వ్యక్తికి? అది కూడా రిటైల్ అవుట్లెట్స్ మీద వచ్చి పడుతూ ఉన్నారనుకోండి. సేమ్ ఇప్పుడు సినిమా థియేటర్ పరిస్థితి అదే కదండి, ఒక రకమైన రిటైల్ అవుట్లెట్ లాంటిది సినిమా థియేటర్ అనేది. నువ్వు ఒక డేట్ ముందుగానే కమిట్ చేసి జస్ట్ ముందు రోజు నైట్ ఆ షో లేదు పో అంటున్నావు, కారణం కూడా స్పష్టంగా చెప్పకుండా. మరి రకరకాల కారణాలు, ఊహాగానాలు అవన్నీ వచ్చినప్పుడు ఆ ప్రేక్షకులకు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ గురించి ఎందుకు, సినిమా చూస్తే చాలు కదా అని చెప్పి సురేష్ బాబు గారు సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసిన డైలాగులు చెప్తున్నారు ఆయన. అసలు బాలకృష్ణ గారి దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదండి ఈ ప్రొడ్యూసర్స్ ముందే? సరే ఈ సమస్యలు ఉన్నాయి, మన సినిమా తేడా కొట్టేటట్టుంది డేటు, ఏం చేద్దాము, ఈ సమస్యలు కొంచెం సాల్వ్ చేసుకోవాలి, మీరు కూడా ఒక మాట సాయం చేయండి సార్, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారితో చెప్పించండి, ఏదో చేయొచ్చు కదండి. ఏమైనా చేశారా ప్రొడ్యూసర్స్? ఇలా చేసుంటే బాలకృష్ణ గారు నేను నేను చెప్పను పో అని చెప్పి అని ఉంటారా? నాకు తెలిసి అని ఉండరు. తీసుకొచ్చారా అసలు బాలకృష్ణ గారి దృష్టికి? ముందే పంచాయతీలు పెట్టి సాల్వ్ చేసుకోవాల్సినవి ఇవన్నీ. దాసరినారాయణరావు గారు ఉన్నప్పుడు సాల్వ్ చేసేవాళ్ళండి ఇలాంటివన్నీ, నాలుగు గోడల మధ్య సాల్వ్ అయిపోయేది. ఎన్ని పంచాయతీలు సెటిల్ చేశారో దాసరి నారాయణరావు గారు. ఇప్పుడు అలాంటి వారు లేరు కదా సినిమా ఇండస్ట్రీ లోపల, అందుకని ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక వ్యక్తి ఒక మాట చెబితే ఆగిపోయేవాళ్ళు. సార్ ఐదు కోట్లు ఇవ్వాలి సార్, ఇతను ఇవ్వట్లేదు ప్రొడ్యూసరు, ఇవ్వకుండా ఇగో నిన్ను డెలివరీ చేస్తానంటున్నాడు, సినిమా విడుదల చేస్తానంటున్నాడు, రిలీజ్ చేస్తానంటున్నాడు అని ఫైనాన్షియర్స్ వెళ్తే కూర్చొని మాట్లాడి, బాబు ఎప్పుడు ఇస్తావు చెప్పు, పలానా డేట్కి ఇయ్యి, ఎందుకు ఇవ్వలేదు, ఒకవేళ ఇవ్వకపోతే నీ ఇల్లు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది ఈ డేట్ వరకు. ఇంత పకడ్బందీగా దాసరినారాయణరావు గారి దగ్గర ఒక పెద్ద చర్చ జరిగేది. అటు ఫినాన్షియర్కి ఇటు ప్రొడ్యూసర్కి చెప్పాల్సిందంతా చెప్పి వాళ్ళకు కమిట్మెంట్ ఇప్పించేసి, మధ్యలో నేనున్నాను దాసరినారాయణరావు నేను చూసుకుంటాను అని చెప్పి ఆయన మాట్లాడి టైంకి సినిమా విడుదల అయ్యేలా చేసేవారు. ఇప్పుడు ఎవరు లేరు కదా, లేకపోయేసరికి ఈ కథ. సో అది లాజిక్.